మీ NEWS.
గ్రామ పంచాయతీలు కావాలి, మా రాజ్యం కావాలని కొట్లాడితే తండాలు గ్రామ పంచాయతీలు ఇచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్. వాళ్ళకి సిగ్గుండాలి. పార్టీకి రాజీనామా చేసిన ఎమ్మెల్యేల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వాళ్ళకి సిగ్గు ఎగ్గు లేకుండా పార్టీకి ద్రోహం చేసి పోయింది సాలక మళ్ళీ మేము ఈ పార్టీలో అంటే ఎన్నికలు ఉప ఎన్నికలు తప్పించుకోవడానికి ఓడిపోతామని భయపడి వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను రామచంద్ర నాయక్ గారిని అడుగుతున్నా, 2018లో కేసు వేసినప్పుడు తెల్లం వెంకట్రావు హైకోర్టుకు పోలేదు, ఇప్పుడు పోయి సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయ్యిండు. 2018లో కోర్టుకు పోతే ఆ రోజున్న కేసీఆర్ గారి ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, ఇది మన పరిధి కాదు, ఇది పార్లమెంట్ యాక్ట్ చేసి చట్టం చేసి మాత్రమే వాళ్ళని ఎస్టీ జాబితాలో చేర్చుకుంది కాబట్టి నీ పరిధి నా పరిధి కాదు, ఇక్కడ చర్చించడానికి లేదు అని అంటే హైకోర్టు అందుకనే కొట్టేసింది 22లో. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పోయిండు. రామచంద్రు నాయక్ గారికి అవగాహన లేకుంటే మళ్ళీ ఒకసారి చూడమనండి. ఇదే తెల్లం వెంకట్రావు గెలిచిన తెల్లారే రేవంత్ రెడ్డి గారి దగ్గర కండువా కప్పుకున్నాడు. ఇదే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇదే రేవంత్ రెడ్డి గారు ఆయన కండువా కప్పిండ్రు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మేము హైకోర్టుకు పోయినాం, కొట్లాడుతున్నాం. సభ్యత్వం పోతే డిపాజిట్ రాదని రేవంత్ రెడ్డి గారు వెళ్ళి తను కొత్త నాటకానికి తెరలేపిండు. ఓడిపోతామని సిగ్గు ఎగ్గు వదిలేసి మేము బీఆర్ఎస్ అని చెప్తున్నారు. నేను అడుగుతా ఉన్న తెల్ల వెంకట్రావును, తెల్లారి వచ్చి బీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకొని పార్టీ ఆఫీస్కు రా, అప్పుడు నువ్వే పార్టీ మేము చెప్తాం, నువ్వు నిజంగా బీఆర్ఎస్ అని మేము చెప్తాం. రామచంద్రు నాయక్ గారు ఎవరెప్పుడు వేసినో అవగాహన లేదు, అసలు ఈ రిజర్వేషన్ లంబాడీలను ఎట్లా చేర్చుకున్నారో కూడా అవగాహన లేదని నేను అనుకుంటున్నా. మేడం, కేసీఆర్ గారి నాయకత్వంలోని ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని 10%గా మేము పెంచాం. ఇప్పుడు 10% అమల్లో వచ్చిన తర్వాత వేలాదిగా మా గిరిజన బిడ్డలు విద్యలో ఉద్యోగాల్లో అవకాశం తీసుకున్నారు. మరి అలాంటి రిజర్వేషన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత వెంకట్రావు గారు కానీ సోయం బాబురావు గారు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే ఇది వాళ్ళ సొంత అభిప్రాయమా? సొంత అభిప్రాయమే అయితే కాంగ్రెస్ పార్టీ ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు అని మేము సూటిగా ప్రశ్నించదలుచుకున్నాం. ఇది మీ అభిప్రాయం కానప్పుడు మీ పార్టీలో ఉండే నాయకులే లంబాడి గిరిజనులను మీరు తొలగించమనంటే వాళ్ళ మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకు చర్య తీసుకోవట్లేరు, ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేయట్లేరు అంటే మీరే రేవంత్ రెడ్డి గారే గిరిజనుల వ్యతిరేకంగా మరి ఈ సుప్రీంకోర్టు కేసు వేయడంలో రేవంత్ రెడ్డి గారు కానీ ఇవాళ ఉన్న మంత్రి గారు కానీ వీళ్ళు ముఖ్య భూమిక పోషిస్తున్నారని మేము భావిస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు డోర్నకల్ ప్రభుత్వ విప్పు గారు ఒక వీడియో రిలీజ్ చేసిండ్రు. ఆ వీడియోలో ఆయన ఈ వెంకట్రావు గారు కాంగ్రెస్ పార్టీలో లేరు, బీఆర్ఎస్లోనే ఉన్నారు. ఈ సోయం బాపురావు కూడా 2006లో బీఆర్ఎస్లో ఉన్నాడు. కాబట్టి ఇది కేసీఆర్ గారు ఆడిస్తున్న నాటకమని ఒక తొండి కూత కూసిండు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలిసి మాట్లాడిండా, తెలియక మాట్లాడిండా? మేము ఇదే వెంకట్రావు మా పార్టీ గుర్తు మీద గెలిచి మాకు అన్యాయం చేసి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీలో పోయిండని మేము సుప్రీంకోర్టులో కేసు వేసినాం. ఆ కేసు సుప్రీంకోర్టులో ఉంది. ఆ మాత్రం సోయి లేకుండా చేర్చుకున్న అవసరాలకు చేర్చుకున్నది మీరు ఇప్పుడు సిగ్గు లేకుండా అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నారు? ఏం చెప్పదలుచుకున్నారు లంబాడి సమాజానికి రామచంద్ర నాయక్ గారని నేను సూటిగా అడుగుతున్నా. మరి ఇది లంబాడి జాతికి నష్టం చేసే చర్య. మరి దీని మీద మీరు మాట్లాడండి అని చెప్పి ఒప్పియాల్సిన రామచంద్ర నాయక్ గారు, బలరాం నాయక్ గారు, మురళీ నాయక్ గారు, రామ్దాస్ నాయక్ గారు, బాలు నాయక్ గారు దీన్ని పక్కన పెట్టి మీ గూడు పుటాణి లేనిది, మీ గుసగుస లేందో తెలంగాణలో ఉండే లంబాడి సోదరులకు చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను కానీ, బంజారాలను కానీ, సుగాలీలను కానీ, ఎరుకల యానాదిలను ఎవరు తీసేయలేరు. ఇది రేవంత్ రెడ్డి గారు కానీ వారి బాబుతరం కాదు. కానీ మేమేదో దొంగతనంగా అందులో చేర్చబడ్డం, లేకుంటే ప్రతిసారి మా మీద కడుపు మంట, మా మీద జెలస్, మా మీద అసూయ అనేది ఉండకూడదు అనేది మా విజ్ఞప్తి. మేము అన్ని సర్వ హక్కులతోని మాత్రమే ఈ రిజర్వేషన్ పొందుతున్నాము. ఎవరో ఎవరి దయా దాక్షిణ్యాల మీదనో ఎవరో కల్పిస్తే పొందట్లేదు అనే విషయాన్ని ఇది రాజ్యాంగం రాసేటప్పుడే మాకు ఉన్న కొన్ని ప్రత్యేకతల్ని గుర్తించి మాత్రమే మాకు ఈ రిజర్వేషన్లో అవకాశం వచ్చింది. దాన్ని గమనించమని నేను కోరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్, ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ గిరిజన బిడ్డలకు ఎప్పుడు అన్యాయం చేస్తూ మొదటి నుంచి, ఎందుకంటే 56లో రావాల్సిన రిజర్వేషన్ రానియకుండా 76 వరకు 20 ఏళ్ళు మా ప్రయోజనాలను కాలరాసింది కాంగ్రెస్ పార్టీ. 86లో 76లో మా స్థితిగతులు తెలుసుకొని మా పోరాటం గుర్తించి మాకు రిజర్వేషన్ ఇస్తే 10 ఏళ్లకే కేసీఆర్ మరి ఎన్టీఆర్ గారు దాన్ని డబుల్ చేసిండ్రు.
కానీ 86 తర్వాత 2022 వరకు ఒక్కరోజు ఎక్కువ రోజులు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏ రోజు గిరిజనుల అవసరాలు కానీ, గిరిజనుల మరి ఉద్యమాన్ని కానీ, గిరిజనుల డిమాండ్ని కానీ ఎప్పుడు గుర్తించలేదు. తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండే వెంకట్రావుతోని లేకపోతే స్వయం బాబురావుతోని కేసులు వేసి డ్రామాలు ఆడుతుంది. దీని వెనక ఒక పెద్ద కుట్ర దాగి ఉంది, మాకు తెలిసిన కుట్ర. చేవేళ్లలో అధికారంలోకి రావడానికి ఏం చెప్పిందండి? ఉన్న ట్రైకార్ జీసీసీ సరిపోదు, మేము సేవాలాల్ మరి బంజారుల తరఫున ఇంకో 2 కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాం, మేము ప్లేన్ ఐటీడీఏ సరిగ్గా పనిచేయట్లేదు, మేము ఇంకో ప్లేన్ ఐటీడీఏ మైదాన ప్రాంత గిరిజనులకు ప్రత్యేకమైన ఐటీడీఏ ఏర్పాటు చేస్తాం. అలాగే కేసీఆర్ గారు నిజంగా మాకు దేవుడు. కారణం ఏంటంటే నేను కేసీఆర్ గారితో, కేసీఆర్ గారి పార్టీలో ఉన్నందుకే, కేసీఆర్ గారు మంత్రి పదవి ఇచ్చినందుకు చెప్పట్లేను. 2017లోనే ప్రత్యేకంగా దీన్ని ఒక చట్టం చేసి రిజర్వేషన్ 66% అమలైన అప్పటికి మేము 11 సెన్సెస్ కంటే ముందు ఉన్న 6%గానే ఉన్నా ఇవాళ గిరిజనులు 10% ఉన్నారని మాకు 10% బడ్జెట్లో నిధులు కేటాయించి మమ్మల్ని అన్ని రకాలుగా ఆదుకున్న నాయకుడు కేసీఆర్. ఇక నేను చెప్తే నిజంగా చాలా పెద్ద మ్యాటరు. కాళేశ్వరం గురించి నిన్ననే రేవంత్ రెడ్డి ఎంతమంది అడ్డుపడ్డా నేను మాత్రం మూసి సుందరీకరణ చేస్తా, మూసిలో గోదావరి నీ అబ్బజాగిరా, కాళేశ్వరం కూలిపోయిందని నువ్వు నిన్ననే సిబిఐకి ఇచ్చినావు కదా. ఎవడైనా తలా తోక ఉన్నోడు ఎవడైనా ఎక్కడ శంకుస్థాపన చేస్తారు? ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయో, ఎక్కడ సోర్స్ ఉందో అక్కడ చేస్తారు. నీకు మల్లన్న సాగర్ మీద అప్పుడు ప్రతిపక్షంలో ఉండి కేసులు పెట్టించినావు, ఆ మల్లన్న సాగరే నిర్మాణం చేయొద్దని అడ్డుకున్నావు. కానీ ఇవాళ దాన్ని నిర్మించిన తర్వాత మల్లన్న సాగర్ దగ్గర పోతే నీకు ముఖం చెల్లదని, పరువు ఉండదని చెప్పి గండిపేట దగ్గర శంకుస్థాపన చేసినావు. కాళేశ్వరం కూలిపోతే మరి ఎక్కడి గోదావరి నీళ్లు నువ్వు ఎక్కడి నుంచి మోసుకుపోతావు రేవంత్ రెడ్డి గారు? నీ నెత్తినే మోసుకొని తీసుకుపోతావా గండిపేటకు, ఉస్మాన్ సాగర్కు, హిమాయత్ సాగర్కు? మూసి సుందరీకరణకు ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ రోజు మేము 3 ఏళ్ల క్రితం 1100 కోట్లు అయితే ఇప్పుడు 7600 కోట్లు ఎందుకు అంచనాలు పెరిగినాయి? ఇందులో నీ వాటా ఎంత?
Sree News, Sree News, Sree News, me news.